నమస్కారం Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఉలవకట్టండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇగోండి మా పిల్లలకి లంచ్ బాక్సులు ఇలా కట్టానండి. సైడ్ డిష్ కూడా నేను బంగాళదుంప పిట్టి చేశాను. దీనికి ఏంటంటే ఏమీ లేకపోయినా బాగుంటుంది, కానీ నేనైతే సైడ్ డిష్కి బంగాళదుంప పిట్టి చేశాను అనమాట. దీనికి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ఇప్పుడు చూస్తున్నారు కదా, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లోని మీ పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. పోపు దినుసుల తర్వాత ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అండి. ఈ ఉలవకట్టు టేస్ట్ అనేది ఉల్లిపాయల నుంచి వస్తుంది. మాకైతే ఉల్లిపాయలు ఎక్కువగానే వేస్తానండి నేనైతే. ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు ముందుగుండా ఏం చేసుకోవాలంటే చింతపండు నానబెట్టి పసుపు చింతపండు నానబెట్టుకొని రసం తీసేసి పసుపు, ఉప్పు, కారం, మీ ఉలవపిండి వేసేసుకోండి. వేసేసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి కదా, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇవన్నీ వేసేయాలి. ఉప్పు కారం అనేది మీరు వాటర్ మనం చింతపండు రసం కలుపుతాం కదండి, ముందే చూసుకోవాలి. పోపులో వేసేసిన తర్వాత చూస్తాం అంటే మాత్రం కలదు అసలు. ఉప్పు కారం పులుపు అనేది చూసుకోవాలి, మీకు ఎంత సరిపోద్ది ఏంటనేది. పులుపు ఉప్పు ఎక్కువైపోయింది అని అనుకున్నారంటే కొంచెం వాటర్ వేసేసి మీరు కొద్దిగా పిండి వేసుకోవడమేనండి, అప్పుడు బాగుంటుంది. అంతే, అంతకుమించి ఇంకే లేదు. మీరు కొద్ది కాస్త ఎక్కువ అవుతుంది అంతే, ఉప్పు కారం ఎక్కువైపోయినా ఇదో టిప్ అనుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగ మనకి కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది. మీరు కలపడం మానేశారు అనుకోండి, అడుగుని పిండి కదా వేసాము, అడుగుని ఉండిపోతుంది, అప్పుడు ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. అసలు తినడానికి కూడా బాగోదు, లూజ్గా నీరు నీరుగా వచ్చేస్తుంది. మీరు ఇలాగ కొంతసేపు కలపండి, కలుపుతూ ఉండండి. ఈ కలిపేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే మొత్తం ఉడికించుకోవాలి. మీరు అసలు హై ఫ్లేమ్లో పెట్టద్దు, లో ఫ్లేమ్లో కూడా పెట్టద్దు. ఎందుకంటే మళ్ళీ మనకు మరగడానికి కూడా లేట్ అయిపోతుంది అన్నమాట లో ఫ్లేమ్లో పెడితే. హై ఫ్లేమ్లో పెడితే అది బేగా చిక్కబడడం పక్కన పెడితే ముందు పిండి అనేది అడుగు పట్టేస్తుంది. అందుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఇలా బుడగలు వస్తున్నాయి చూస్తున్నారు కదా, అలా వచ్చేటప్పటికి మనం రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత మీరు ఆయిల్ వేసుకోండి మీదన. ఆయిల్ వేస్తే ఏంటంటే ఏదైనా సరే ఉలవకట్టు అనేది మీరు పల్లి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. అది లేనప్పుడు మనం సన్ఫ్లవర్ ఆయిల్ వాడేసుకోవచ్చు, కానీ నువ్వుల నూనెతో చేస్తే మాత్రం దీని టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్తున్నాను, నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. ఇలా మనం చేసుకున్న తర్వాత ఆయిల్ దించేసే ముందు ఇగోండి స్టవ్ ఆపేసాను, ఆయిల్ పైన వేసాను, కనిపిస్తుందా? ఆయిల్ వేసానండి, కలపకండి. ఆయిల్ వేసేసి అలాగే మూత గిన్నెలో తీసేసాక ఆయిల్ వేసుకోవాలి, అలాగే మూత పెట్టేయండి. మా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను.